శివుని అనుగ్రహము, శివునికి శరణాగతి చేయాలని. శివయ్య, అఖండమైన నీ తత్వంలో అనువంత తెలిసినా అంతులేని ఆనందం పొందగల జీవులం మేము. అయినా ఆ అనువంత జ్ఞానాన్ని కూడా పొందనీయక ఆకాశమంత మాయ మమ్ముల్ని ఆవరించి అయోమయంలోనూ అంధకారంలోనూ అజ్ఞానంలోనూ ముంచేస్తున్నది. అశాశ్వతమైన వాటికి వగచుచు శాశ్వతమైన నిన్ను చేరాలని, పొందాలని, తెలియాలని అన్న ఆలోచనలకు దూరమే మరింత దుఃఖానికి లోనవుతున్నాం. మార్గము అగమ్య గోచరంగా ఉన్నది తండ్రి. బిడ్డలు తప్పిపోతే ఆందోళనతో వారు దొరికేదాకా వెతికి వెతికి అక్కున చేర్చుకునే వాత్సల్యం నీది కదా స్వామి. మార్గం మర్చిపోతే చెయ్యి పట్టి నడిపించే బాధ్యత గల ప్రేమ నీది కదా స్వామి. బిడ్డల చిన్న చిన్న పొరపాట్లను మందలించి మురిసిపోయి అక్కున చేర్చుకునే ఆదరణ నీది కదా. మనుజ జాతిలో మేము జన్మలిచ్చిన బిడ్డల బాగోగులకే ప్రతిక్షణం పరితపిస్తామే. అలాంటిది సృష్టికర్తవైన నీకు మా బాగోగులు చూడాలని నేను తెల్పవలెనా? శివయ్యా, నీవే దిక్కయ్యా,
నీవే శరణాగతి ఇవ్వవయ్యా. ఓం శివోహం.